Nice. Okay, let me come to the artist, Nihar. Uh, so is there any incident that you can never forget in the movie and మీరు చేసింది మీకు అబ్బో నేను ఇది మర్చిపోలేను, నేను నేను నా కెరియర్లో నేను ఇలాంటిది చేయలేదు, లేకపోతే ఇలాంటిది ఇది నేను నాకు గుర్తుండిపోతుంది అన్నది?
యాక్చువల్గా క్యారెక్టరైజేషనే టోటల్గా అలా ఉండింది. అంటే మామూలుగా నాకు ఫిజికల్ పర్సనాలిటీ చూస్తే మరి విలన్ క్యారెక్టర్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. బట్ ఇలాంటి యూనిక్ క్యారెక్టరైజేషన్ ప్లస్ the సినిమాలో చాలా నేర్చుకున్నాను నేను. నాకు అది ఒక stepping stone of my not only career but also in life. So అందువల్ల ఈ I have to give credit to sir for all that. మీ ఇంతకుముందు అడిగినట్టు he was so perfectionist and disciplinarian. అన్నీ పక్కాగా ఉండాలి, కరెక్ట్గా ఉండాలని. So that I have learned, and for me that is actually what I take away from us.
Very nice. Disciplinarian అన్న వర్డ్కి నేను ప్రసన్న గారిని అడుగుతాను. Sir, what does he mean by disciplinarian?
అంటే ఆయన అనుకుంటే అనుకున్నట్టు. ఇప్పుడు ఆయన ఒక రోజునప్పుడు ఒక షూటింగ్ చేస్తా అంటే జిమ్మి ఆ రోజు అవసరం లేదని అనిపించింది ఒకటి. అలాగే ప్రాపర్ ఫుడ్ పలానా ప్లేస్లో తీసుకురండి ఏదైనా అంటే అది ప్రొడక్షన్ సరిగ్గా తీసుకురాదు. దాంతో ఆయనకి నష్టం వచ్చినా సరే ఆయన డిసిప్లిన్ తప్పేటట్టయితే కాదు అని చెప్పి ప్యాకప్ అన్నారు. ఆ ప్యాకప్ అని అంటే ఏమంటే నేను జిమ్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళా. వెళ్తే సరే ఇంతకాలం మాకు ఆయన అవకాశం ఇచ్చారు, సో ఇవాళ ఒక రోజుకి ప్రాబ్లం ఉంది, అవసరమైతే మేము ప్యాకప్ చెప్పుకొని మేము పైసా తీసుకోకుండా వెళ్ళిపోతాం అన్నారు. అనగానే ఆ విషయం ఆయనకి తెలిసి వాళ్ళ తప్పు లేకుండా వాళ్ళు ప్యాకప్ చెప్పుకుని వెళ్ళిపోవటం ఏంటి, నో నేను చేస్తానని చెప్పి, అంటే వాళ్ళు బేటాలు వాళ్ళకి రాకపోతే అది తప్పు అని చెప్పి ఆయన ఒక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రొడక్షన్ వాళ్ళు సరిగ్గా చేయలేదని పాయింట్ ఉండి, మళ్ళీ ఇటు కార్మికులు ఇబ్బంది పడుతున్నారనే ఇదిలో మళ్ళీ ఆయన ఆ కార్మికుల కోసం ఆ డిసిప్లిన్ తప్పి ఇమీడియట్ ఆయన షూటింగ్ చేశారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు చేశారు. దాదాపు నైట్ ఆ రోజున ఎండ్ ఫైనల్ సీన్లో కూడా ఒక విలన్ను విలన్కి ఇంకొకళ్ళతో ఉండ పరిచయం అనేది రివీల్ చేస్తూ ఓ బెంచ్ కార్లో వచ్చే ఒక సీన్తో ఫినిష్ చేసి పర్ఫెక్ట్గా మార్నింగ్ నుంచి ఎండ్ వరకు పర్ఫెక్ట్గా చేశారు. డిసిప్లిన్ అనేది ఆయన మైండ్లో ఉంటుంది. డిసిప్లిన్తో పాటు కార్మికుల శ్రేయస్సు అనేది వీళ్ళందరిది కూడా ఇప్పుడు ఆయన మైండ్లో ఉంటుంది.
బిజినెస్ కూడా ఉంటుంది అయితే, ఎందుకంటే అన్నీ కరెక్ట్గా యూజ్ చేసుకున్నారు ఏదన్నా కానీ.
అంటే కాక అంటే కాక బేసికల్లీ బేసికల్లీ ఏంటంటే ఆయన అంటే సినిమాల్లో ఎంత సంపాదించారు ఏంటనేది పక్కన పెడితే ఆయన వుడ్ కటింగ్లో ఆ వుడ్డు చిత్రి అనేది ఆయన మీద పడతా ఉంటే అదేదో మల్లెలు ఏదో వర్షం కురిస్తే ఎంత ఆహ్లాదంగా పొందుతామో ఆయన ఆ చిత్రి మీద పడుతున్నప్పుడు ఆయనలో ఒక కార్మికుడు నిద్రలెగిస్తాడు. ఒక కార్మికుడుగానే ఫీల్ అవుతాడు కానీ ఒక యజమానిలాగా ఫీల్ అవ్వడు.
అవును. అవును.
సో అట్టా కష్టపడి పైకొచ్చి ఆ పైకి వచ్చిన దాంతో ఇవాళ ఈ సినిమా ఫీల్డ్లో ఇంతమందికి ఉపాధి కల్పించటం, ఇంతమందికి నేను ఇది చేయటం, ప్లస్ దాంట్లో ఓ social awareness, social message oriented ఇవన్నీ చేయాలన్న ఆయన మోటివ్ అనేది గొప్పది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.